ఇలాగే కాని అడిగి ఉండి ఉండకపోతే జాంబవంతుడు రేపి ఆంజనేయుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ జాడ తెలుసుకుని వచ్చినట్టయితే ఏమనినేవంటే, మాకు అవకాశం ఇస్తేనా అసలు జాంబవంతుడు మేము ఎగరగలిగిన వాళ్ళమే, మేము సీతమ్మ జాడ తెలుసుకు రాగలిగిన వాళ్ళమే, అసలు అవకాశం ఇవ్వలేదు, వాళ్లే ఎగిరిపోయారు, తెచ్చేసుకున్నారు అనుండేవాళ్ళు. అంచేత వాళ్ళ నోటితోనే వాళ్ళ వాళ్ళ బలాన్ని శక్తిని చెప్పించి నోరు మూయించాడు ఆయన. మనకి కూడా లోకంలో కొందరు ఉంటారు, నీ ఇంట్లో పెళ్ళైతే చెప్పు, నేను వచ్చి మొత్తం మా కుటుంబం అంతా వాలి మొత్తం చేస్తాం అని అన్నప్పుడు ఒకసారి రా అన్నాం అనుకోండి, ఇక మళ్ళీ ఇక్కడ కనిపించకుండా అదృశ్యం అయిపోతారు. అలా అవకాశం ఇయ్యలేదనుకోండి, మనం మామూలుగా పనిచేసుకుంటే నాకు చెప్తే చేసి ఉండేదాన్ని కాదా అని. ఇది శ్రీమద్ ramayanam సుందరకాండలో చెప్పాడు మహానుభావుడు జాంబవంతుడు. ఎంత దగ్గరగా కుటుంబానికి ఉంటుందో సుందరకాండాన్ని పరిశీలించి చూస్తే తెలుస్తుంది. అంచేత అట్లా మాట్లాడే వాళ్ళని ఒకసారి వాయించి చూడాలి, ఒకసారి మోగించి చూడాలని చెప్తుంది సుందరకాండం. సోయం హి సుందరకాండ. వెంటనే కార్యసాధకుడు ఆంజనేయుడు కాబట్టి నేల నుంచి ఆకాశం వరకు ఉన్నటువంటి భూమిని చూశాడు మహానుభావుడు. ఆంజనేయుడు చూశాడు అని అనగానే ఒకసారి నేలని చూసినట్టు, ఆకాశాన్ని చూస్తున్నట్టు, తలని కిందికి పైకి అలా ఒకసారి ఆంజనేయుడు చూసినట్టుగా మన కళ్ళలో భావన కనిపించాలి. మనందరి కళ్ళు వేరు, ఆంజనేయుడి కళ్ళు వేరు. నేల నుంచి ఆకాశానికి చూడగానే ఆయనకి ఏడు భాగాలుగా విడిపోయి కనిపించింది నేల నుంచి ఆకాశం వరకు ఉన్నటువంటి దూరం. మనకి మామూలుగా ఆకాశం అలాగే కనిపిస్తుంది. వానరాలన్నీ కూడా చూశాయి. మా తోటి బాల్య స్నేహితుడైనటువంటి ఆంజనేయుడు చూస్తున్నాడని వీళ్ళు చూస్తే ఒకే ఎత్తులో కనిపించింది ఆకాశం. ఏడు విభాగాల ఒక్కట ఏమీ లేవు. ఆద్య పంథాకులింగానాం ఏ చాన్యే ధాన్యజీవినః ద్వితీయో బలిభోజానాం ధాన్యోపకణ జీవినాం భాషాస్తృతీయే గచ్చంతి క్రౌంచాశ్చ కురరైః సహ శేనాశ్చతుర్థే గచ్చంతి గృధ్రా గచ్చంతి పంచమే షష్ఠస్తు పంథా హంసానాం వైనతేయ పరాగతి. నేల నుంచి ఆకాశం వరకు ఉన్న ఎత్తులు ఏడుగా విడిపోతూ కనిపిస్తే మొట్టమొదటి ఎత్తుని చూశాడు. ఆద్య పంథా కులింగానాం, మొట్టమొదటి ఎత్తులో పిచ్చుకలు ఎగురుతాయి. ఈ ఎత్తులో ఆంజనేయుడు ఎగరడమా ఎంత నేరం. ద్వితీయో బలి భోజానాం ధాన్యోపకణ జీవినాం, దేవాలయాల్లో వేసేటటువంటి ధ్వజస్తంభాల వెనుక ఆహారాన్ని వేస్తే ఆ భోజనాన్ని స్వీకరించేటటువంటి పితృపక్షి అయినటువంటి కాకి ఏదుందో ఆ కాకజాతి కాకులు ఇదిగో ఈ రెండో ఎత్తులో ఎగురుతాయి. ఎక్కడెక్కడ ధాన్యం ఉంటుందా అని నిద్ర లేస్తూనే తిండి కోసం ముఖం వాచేటటువంటి పక్షి జాతి ఏ కాకిందో ఆ కాకితో సమానమవుతాను రెండో ఎత్తులో నేను ఎగిరితే. ఆ పని చెయ్యకూడదు. భాషాస్తృతీయే గచ్చతి. ముక్కు బంగారపు రంగుతో ఉండి శరీరము రెక్కలు అన్నీ కూడా ఆకుపచ్చతో ఎగురు రంగుతో ఉండేటటువంటి భాసపక్షులున్నాయే, ఆకాశంలో ఎగిరేటటువంటి సందర్భంలో సూర్యుని యొక్క ఆ కిరణాలు మీద పడి అమోఘంగా ప్రకాశించే భాసపక్షులు అవి మూడో ఎత్తులో ఎగురుతాయి. శిహనాశ్చతుర్థే గచ్చంతి. డేగలు నాలుగో ఎత్తులో ఎగురుతాయి. గృధ్రా గచ్చంతి పంచమే. ఆకాశంలో ఐదో ఎత్తులో ఎగురుతాయి గద్దలు. నేల మీద ఉన్నటువంటి సముద్రంలో నుండి పెద్దవైన నిడిపైన శరీరం కలిగినటువంటి పాములు యువతలకి వస్తూ ఉంటే ఐదో ఎత్తులో ఎగిరేటటువంటి గద్ద అకస్మాత్తుగా తన కంటితో చూసి ఏ పాము నీళ్లలో నుండి యువతలకి వస్తోందో ఆ తల నుండి తోక భాగం వచ్చే లోపులోనే అంత వేగంగానూ ఒక్కసారి టక్కున కిందకి దిగి తన కింది కాళ్లతో గట్టిగా పట్టుకుని ముక్కుతో గట్టిగా దాని తలని పుచ్చుకుని అకస్మాత్తుగా ఎగిరిపోయే లక్షణం కలిగిన గ్రద్ద జాతి ఏదుందో అది ఐదో ఎత్తులో ఎగురుతుంది. అంత వేగము ఉంటుంది, ఎంత బలము ఉంటుంది, ఎంత బలిష్టమైన పామునైనా తీసుకుపోగలుగుతుంది. అంతటి శక్తివంతమైన గ్రద్దజాతి ఐదో ఎత్తులో ఎగురుతుంది. షష్ఠస్తు పంథా హంసానాం. చూడ్డానికి అందంగా ఉండేవి, తెల్లని రెక్కలు కలిగినవి, ఎర్రనైన బారుముక్కుతో ఉండేవి, ఆకాశానికే వన్నెని కలిగిస్తూ అందంగా కనిపించేవైన రాజహంసలు గుంపులు గుంపులుగా ఆరో ఎత్తులో ఎగురుతాయి. నేను ఈ ఎత్తులో ఎగిరానుకోండి, హంసలతో సమానంగా ఆంజనేయుడు ఎగిరాడంటే అంతకంటే అవమానకరమైన వాక్యం మరొకటి ఉంటుందా? వైనతే పరాగతి. ఈ ఆరు ఎత్తుల పైన ఎగిరేటటువంటి వాడు వినతా పుత్రుడైనటువంటి గరుత్మంతుడు. నేను ఆ ఎత్తులో కానీ ఎగిరినట్టయితే ఆకాశంలో ఏడో ఎత్తులో ఎగరగలిగిన వాడు ఇద్దరే ఇద్దరు. మొదట వినతాపుత్రుడైన గరుత్మంతుడు, తర్వాత ఆంజనేయుడు అని నన్ను రెండవ స్థానంలోనికి నెట్టేస్తారు.
నేను ఆ పనిని చెయ్యను. నేను రామచంద్రుడి నుంచి వచ్చినటువంటి దాసుణ్ణి కాబట్టి చారణాచరితే పథి, దీని పైన ఉన్నటువంటి ఎనిమిదో ఎత్తులో నేను ఎగరాల్సిందే అని ఆలోచించుకుని చారణులందరూ ఎగిరేటటువంటి మార్గానికి ఎగరాలని అలా పైకి చూస్తూ ఉంటే కోతులన్నీ అడిగాయి, ఏమిట్రా మాతో కలిసి కోతి జాతిలో చెందినటువంటి వాడు అలా చూస్తూ దిగ్భ్రాంతిని చెందుతున్నావు, ఏం కనిపిస్తోంది అని అడిగాయి. అది గమనించాల్సిన విషయం. సాధకుడైనటువంటి వాడికి కనిపించే తీరు సామాన్యులైనటువంటి వాళ్ళకి కనిపించే తీరులో ఉండే భేదం. వాల్మీకి మహర్షి ఎక్కడైనా ఏదైనా రాశాడా అని అంటే అందరికీ కనిపించేటటువంటి దృష్టి ఒకటి, అక్కడ ఎవరి గురించి చెప్తున్నాడో అతనికి కనిపించే దృష్టి ఒకటిగా రాస్తాడు. దాన్ని గమనించుకోగలిగితే శరీరం రామమయం అవుతుంది, గమనించుకోలేకపోతే రాక్షసమయం అయిపోతుంది అంటాడు మహానుభావుడు వాల్మీకి మహర్షి. ఎంత ఆశ్చర్యమో! అలా ఎత్తున చూసినటువంటి ఆంజనేయ స్వామి వీళ్లతో చిరునవ్వు నవ్వాడు. అక్కడ గమనించుకు చూసుకోవాలి. లోకంలో ఎవరో ఒక్కొక్కరు ఒక ప్రశ్న అడుగుతారు, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పగలం, మనకి తెలుసు ఎలా చెప్పాలో. కానీ అవతలి వాడు ఆ ప్రశ్నకి సరైన అవగాహనతో అర్థం చేసుకోలేని వాడు అనిపించినప్పుడు చిరునవ్వు నవ్వి ఊరుకోమంది తప్ప వాడికి వివరించడానికి ప్రయత్నించి పూర్తిగా వాడికి వివరించలేక పాపం ఏదో చెప్పాడు కానీ మాకేమీ అర్థమయ్యేలా చెప్పలేకపోయాడు అనిపించుకోవద్దంటుంది శాస్త్రం. ఎంత గొప్ప మాట చూడండి. చాలా మంది ఇక్కడే పొరపడుతూ ఉంటారు. అంచేత ఏడు ఎత్తులేమిటి, కనిపించడం ఏమిటి, ఈ విశేషమంతా ఆ వానరాలకి చెప్తే వాళ్ళకి అర్థమయ్యే అవకాశం ఉండదని గమనించిన ఆంజనేయుడు బుద్ధిమంతుడు కాబట్టి కోతులు ఈ ప్రశ్న అడిగితే చిరునవ్వు నవ్వి అలా వెళ్ళిపోయాడు తప్ప వాళ్ళకి వివరిద్దామనే ప్రయత్నాన్ని కూడా చేయలే. వెంటనే జాంబవంతుడు గ్రహించాడు ఆంజనేయుడు ఎందుకు చూశాడో, ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి. ఆంజనేయ స్వామి, మరి కార్యరంగంలోకి దూకుదామా అన్నాడు. తప్పక అని వెంటనే దగ్గరగా ఉండేటటువంటి పరిసర ప్రాంతాలను చూస్తూ ఉంటే మహేంద్ర పర్వతం కనిపించింది. దీని మీద నేను ఎగరడానికి మొట్టమొదటిగా నిలబడడానికి సన్నద్ధమైనటువంటి ప్రదేశం ఇది. దీని మీద నుంచి నేను ఎగరాలి అని మనసులో మనసా భవయామాస, దీని మీద నుంచి ఎగరాలి అని ఆలోచించాడు. కార్య సాధన సమర్థుడైనటువంటి వాడు ఏం చేస్తాడంటే తన చూపులో, తన పనిలో, తన నడకలో, తన ఆలోచనలో అన్నీ కూడా పనికి సంబంధించిన ధ్యాసతోనే ఉంటాడు తప్ప అనవసరమైనటువంటి మాటల్ని మాట్లాడే ఊహతో ఉండడు. అంచేతనే వానరాలన్నీ కూడా ఆంజనేయుడి వెంట వస్తూ ఉంటే అసలు వాటి ధ్యాసే ఆంజనేయుడు పట్టించుకోలేదు.
మరుక్షణంలో ఆయన నాలుగు నమస్కారాలను చేశాడు. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకారగమనే మతిం. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే. కోతులన్నీ చూస్తుండగా తూర్పు తిరిగి సూర్యుడికి దండం పెట్టాడు ఆంజనేయ స్వామి. మళ్ళీ ఇంద్రుడికి దండం పెట్టాడు, వాయుదేవుడికి నమస్కరించాడు, బ్రహ్మకి నమస్కరించాడు. కోతులకి బాగా అర్థమైంది ఏమని, ఆంజనేయుడికి మతి చెడింది అని. ఆంజనేయుడికి అర్థమైంది, కోతులకి అర్థం కావటం లేదు అని. ఆంజనేయుడు వానరాలతో ఏం సమాధానం చెప్పాలి అని అనుకోవడంలా కారణం వాళ్ళది ఆ స్థాయి కాదు కాబట్టి. కోతులన్నీ ఆంజనేయుడిని అడుగుదాం అని అనుకోవడంలా కారణం అతని బుద్ధిలో పరివర్తన వచ్చింది కాబట్టి వాడితో చెప్పి ప్రయోజనం లేదు అని. ఇద్దరూ ఒకే ఒక చోటున్న ఆలోచనల్లో భేదాన్ని గమనించి చూడండి. తండ్రి మంచి తలపట్టు సమస్య ఇంటిలో వచ్చినటువంటి సందర్భంలో దాని గురించే ఆలోచిస్తూ ఉంటే, పిల్లలు వచ్చి ఏవో సామాన్యమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటే తండ్రి వీడిని పట్టించుకోడు. పిల్లాడు కూడా నాన్న ఏదో ధ్యాసలో ఉన్నాడు, వాడికి అర్థం అవటం లేదు అనుకునే వెళ్ళిపోతాడు. ఆ స్థితి ఎలా ఉంటుందో శ్రీమద్ ramayanam సుందరకాండలో వాల్మీకి మనస్తత్వ చిత్రణాన్ని అంత గొప్పగా చేస్తాడు. ఆంజనేయుడు నమస్కరించి నలుగురికి, సూర్యుడికి, ఇంద్రుడికి, వాయుదేవుడికి, బ్రహ్మకి. ఆ నలుగురు నమస్కరించాక మళ్లీ ఒకసారి తన చుట్టూ తాను తిరుగుతూ అన్ని దిక్కులకి నమస్కరించి ఇక ఆకాశానికి ఎగురుతాను జాంబవంతుడితో అన్నాడు. కోతులన్నీ చూశాయి, ఎందుకు నమస్కరించాడో తెలియక. కానీ నమస్కరించిన వాడు ఆంజనేయుడు కాబట్టి మేము దండం పెట్టేస్తాం అని దండం పెట్టేసాయి చుట్టూరా తిరిగి తప్ప ఆంజనేయుడిని అడుగుదామనేటటువంటి ఊహలోనే లేకపోయాయి. సోయం హి సుందర కాండ. ఆంజనేయుడు ఎందుకు ఈ నలుగురికే నమస్కారాన్ని చేశాడు?